బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడిన వాళ్ళల్లో రాణి లక్ష్మీబాయి ఉందా లేదా అంటే మనకు అసలు టెక్స్ట్ బుక్కుల్లో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడిన వాళ్ళందరినీ దొంగలుగా, బ్రిటిష్ వాళ్ళను గొప్పవాళ్ళుగా చూపించారు. అదే చరిత్ర చదువుకుంటున్నాం. అలాగే ఈ దేశం మీద దండయాత్రలు చేసిన రాజులను గొప్పవాళ్ళుగా, ఎదిరించిన రాజుల్ని చేతకాని వాళ్ళుగా చూపించారు. అయ్యే చదువుకున్నాం. ఇప్పుడు కాస్త ఆ చరిత్రకి సంబంధించిన అంశాలు వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఎనభై ఎనిమిదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంటే ఈ అమెరికన్ న్యూస్ పేపర్ వాళ్ళు పసిగట్టారు. కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్టార్ట్ అయింది. వాళ్ళు ఆ పార్టీ పెట్టిన తర్వాతనే ఝాన్సీ రాణిబాయి పోరాటం అన్నటువంటిది, రాణి లక్ష్మీబాయి పోరాటం జరిగింది అన్నటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ పాఠ్య పుస్తకాల్లో పెట్టలేదు. ఈ రాణి లక్ష్మీబాయికి సంబంధించినటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఆరు నాటి